అన్న అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. ఊరికి ఒక్క ల్యాండ్ ఫోను ఉంటే ఎక్కువ నాడు, ఇంట్లో ఐదు సెల్ ఫోన్లు లేకుంటే ఈనవు ఈనాడు. లాగే తొడగడు పోరగాడు, ఏవో ఆటలు ఆడుతాడు, లాగేసుకున్న పోరగాడు గోగులు తల్లిని అడుగుతాడు. రంగు రంగుల లోకమది బొంగరమోలే తిప్పుతాది, రంగు రంగుల లోకమది బొంగరమోలే తిప్పుతాది. మాయాజాలం అరరరరరర గందరగోళం, మాయాజాలం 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 ఇది అంతరుజాలం. మాయాజాలం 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 ఇది అంతరుజాలం. ఊరికి ఒక్క ల్యాండ్ ఫోను ఉంటే ఎక్కువ నాడు.